ಬರ್ಲ ಬರ್ಲ ಮುಂದಕ್ಕ. ತಮ್ಮ ಈ ಕಡೆ ಮುಂದ್ರದ ಮುಂದ್ರದ ಮುಂದಕ್ಕೆ ಮುಂದಕ್ಕೆ ಪಾಪ
ಈ ಕಡೆ ಬರ್ರಿ ಎಲ್ಲಾರು.
ಸ್ವಲ್ಪ ಬಗಲಂದೆ ಒಳ ಬಿಡೋಣ ಎಲ್ಲರೂ.
ಹೋಗ್ಲಿ ಎಲ್ಲ ಎಲ್ಲಾರ ಲೈಫ್.
ಸೈಡ್ ಒಳಗ ಬಿಡ್ರಿ.
హైట్ ಬಂದಲ್ಲಿ హైట్ ಬಂದಲ್ಲಿ.
రైట్, ఫస్ట్ లేదా
ఈరోజు మకర సంక్రాంతి రోజున మన మధ్యలో ఉన్నటువంటి బాపురం హుసేన్ అన్నగారు ఈరోజు చాలా సంతోషము. రైతులందరికీ ఒక సంతోషకరమైన ఒక గేమ్ లాగా ఫంక్షన్ కానీ నిర్వహించడం జరిగింది. గత వారం కిందట కౌతాళం మండలంలో ఉన్నటువంటి నాగపన్న గారి ఎద్దులు కూడా ఒక ఎద్దుతో మూడు బండిలతో యాభై ఒక్క సంచులు కూడా లాక్కేసి మన కౌట కౌతాళం మండలంలో పెద్ద రికార్డు సాధించినటువంటి మన మధ్యలో మూకన అన్నగారు ఉన్నారు. అదే సందర్భంగా అదే ఆదర్శ వ్యక్తితో తీసుకొని మన మధ్యలో హుసేన్ అన్న గారు కూడా ఉన్నారు. రెండు ఎద్దులతో దాదాపుగా ఒక కిలోమీటర్ దాదాపు రెండు బండిలతో గిరక బండి లాగించి ఒక ఘనమైన విజయం సాధించడం ఈరోజు చాలా సంతోషకరమే. అది కూడా ఈరోజు పండుగ. చూద్దాం, వాళ్ళ మాటలో విందాం. మన మధ్యలో మూకన అన్నగారు ఉన్నారు, ఆయన మాటలో విందాం. చెప్పండి పెద్దన్న గారు, నమస్కారం అండి. ఈరోజు మీకు ఎలా అనిపిస్తుంది?
ఏంటన్నా బీరప్ప భూసుండే ఇది కూడా పురుగులే
అవును, అత్ర.
చేద్దామని వాళ్ళు అనుకుని ప్లానింగ్ పెట్టినారు. ఒక నాలుగైదు సార్లు వేసినారు. వేసిన తర్వాత ఈరోజు పండుగ కదా, చేస్తే బాగుంటుంది, మనకి కూడా బాగా అంతా సంబరం ఉంటుంది.
మీరు యాభై ఒక్క సంచులు లాగినారు కదా, ఆ మీదే ప్రోత్సాహం తీసుకుని అన్నగారు లాగించినారు.
ఒకే ఫ్రెండ్షిప్ ఇద్దరు.
ఫ్రెండ్షిప్ అనమాట. గత కాలం నుంచి మీరు ఫ్రెండ్షిప్ గానే ఉన్నారు. కౌతాళం మండలంలో ఇలాంటి ఫంక్షన్ ఎక్కడ జరగలేదు. మన మధ్యలో ఇప్పుడు ఇద్దరు అన్నగారు కూడా చాలా చక్కగా భరోసా ఇస్తున్నారు అనమాట. చెప్పండి అన్న, మీరు కూడా ఎన్ని రోజులు దాదాపు ప్రాక్టీస్ చేశారు ఈ ఎద్దులతో?
ఐదు ఐదు ఐదు
ఐదు ఐదు ఐదు సార్లు చేసినాడు. తర్వాత ఆరోసారి ఇది ఫైనల్ గా రిజల్ట్ జరిగింది అనమాట. ఓకే అన్న, మంచిది. అన్నగారు ఐదు సార్లు మాత్రం ప్రాక్టీస్ చేసేసి ఆరో సారిగా ఘన విజయం సాధించినారనమాట. మన మధ్యలో హుస్సేన్ అన్న గారు ఒక రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. అన్న చెప్పండి అన్న, ఇది ఏమన్నా మీకు కోరిక అనిపించిందా లేదా మన మూకన్ అన్న గారి ఆదర్శంతో మీరు లాగించినారా? కొద్దిగా చెప్పండి అన్న. మీకు
ఏ పాప ఎద్దరు కాంటారు వారన్నా
గత కాలంగా మన ఊర్లో ఇలాంటివి జరిగేవి చాలా సంవత్సరాలుగా జరగలేదు. మన కౌతలమ్మ మూకన్ అన్న గారు లాగించినాడు కాబట్టి ఆయన ఆదర్శంతో మన మధ్యలో హుసేన్ అన్న గారు కూడా లాగించినారు. ఇక్కడ ఉన్న పల్లెటూరు, మన బాపురం గ్రామంలో పల్లెటూరు ఉన్నటువంటి రైతులందరూ చాలా సందర్భంగా వచ్చినారు. ఈరోజు మనకు చాలా సంతోషము. వీరప్ప దేవస్థానం కూడా ఈరోజు ఘనంగా పండుగ కూడా జరిపిస్తున్నారు. ఆ ఎద్దులు కూడా అన్న, మీరు ఎద్దులు ఎన్ని రోజుల నుంచి సాగు చేస్తున్నారు? ఎన్ని రోజులు ఉన్నాయి మీకు? రెండు సంవత్సరాలు. ఆ మీకు ఈ ఎద్దులు ఉండబట్టి రెండు సంవత్సరాలు ఉన్నాయి. ఏమన్నా మీకు మేలు జరిగినాయన్నా ఈ ఎద్దులతో? జరిగినాయి. ఓకే, ఆయన ఇష్టంతో ఎద్దులు కూడా చాలా చక్కగా ఇచ్చినారు. అందరి సమక్షంలో గెలిచినాయి కాబట్టి ఆ ఆయన కూడా అన్నగారికి కూడా చాలా సంతోషము. మన మధ్యలో ఆ మారమ్మ ఆశీర్వాదము ఆయనకు ఆయన కుటుంబకు ఎల్లప్పుడూ ఉండాలని ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ సోదరులతో ఆయనకి నమస్కారం తెలుపుతున్నారు. Thank you అండి.